Welcome back to our channel.
ఏం చేస్తున్నావు? ఏం సొరకాయ పెట్టుకున్నావే, ఏమో బియ్యం ఏరుతున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. హెల్తీ రెసిపీ అయితే చేస్తున్నాను ఒకటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి.
హెల్తీ రెసిపీనా? బియ్యము దానికి ఏం సంబంధము?
చెప్తా. ఇప్పుడు ముందుగా అయితే ఒక గిన్నెలో అయితే రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను దోశకి. దోశ చేస్తా, సోరకాయతో దోశ.
దోశ, సొరకాయతో దోశనా?
వెయిట్ లాస్కి హెల్త్కి కూడా చాలా మంచిది ఇది.
అవునా? నేను నిన్ను వెయిట్ లాస్ అంటే నువ్వు రెడీ చేస్తున్నావు అయితే.
మేము కూడా చూద్దామనేసి ట్రై చేస్తున్నాం మళ్ళీ వెయిట్ తగ్గాలని.
అంటే రోజు చేసుకుని తినాలి అదే.
ఇది డైలీ తినేది కాదు, ఇది డైలీ తినకూడదు, వారంలో రెండు సార్లు తినాల.
ఆ, అవునులే.
మనకేం జలుబు అవన్నీ లేకపోతే తినచ్చు, వారానికి ఒక మూడు సార్లు. కానీ మనకి జలుబు ఎక్కువ వస్తాయి కదా, ఇది ఎందుకంటే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, నీరు శాతము.
ఉమ్, అవునులే.
జలుబు ఎక్కువ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి తినచ్చు,
ఒకసారి రెండు సార్లు, లేదంటే డైలీ తింటే జలుబు చేస్తుంది అంటావు.
అంతే.
అవునులే.
ఏం లేని వాళ్ళైతే ఇంకా వారానికి మూడు సార్లు అయితే తినచ్చు.
ఉమ్,
ఇప్పుడైతే ముందుగా బియ్యం అయితే నానేస్తాను. ఏం దీంట్లోకి మెంతులు కానీ మినప్పప్పు కానీ ఏం అవసరం లేదు, ఉత్త రే ఉత్త బియ్యం ఒకటే. ఇది ఎక్కువ ఎందుకంటే మంచి బియ్యం వాడకూడదండి, ఎందుకంటే అవి పాలిష్ ఎక్కువ ఉంటాయి కదా. ఈ రేషన్ బియ్యం అయితే పాలిష్ ఏమి ఉండదు, మనకి తక్కువ ఉంటుంది, హెల్త్కి హెల్త్కి మంచిది.
అవును.
అందుకనేసి ఇంకా రేషన్ బియ్యమే తీసుకున్నా.
దొడ్డు బియ్యం కూడా అంటారు. అంటే ఇప్పుడు నానబెట్టి మార్నింగా, మార్నింగ్ గ్రైండింగా
మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి,
అప్పటికప్పుడు.
అప్పటికప్పుడు ఏం లేదు. ఇంకా
ఆ,
మనం పప్పులు నానబెట్టేది, మళ్ళీ మిక్సీ పట్టేది, మళ్ళీ ఇంక పిండి నైట్ అంతా ఉండడము ఏం అవసరం లేదు.
ఉమ్, మరి చేసుకునేటప్పుడే గ్రైండ్ చేసుకునేది. మరి దీన్ని
సొరకాయనే సొరకాయ బియ్యం ఇంకా రెండు పొద్దునే మిక్సీకి మిక్సీకి వేసుకోవాలా.
ఆ, దాంట్లోకి మిక్స్ చేయాలా? మిక్సీకి చేసుకొని. ఉమ్,
నేను పొద్దున టూ ఐటమ్స్ అయితే చేస్తున్నానండి సొరకాయతోనే.
ఉమ్, ఉమ్.
పొద్దున్న చెప్తా ఏమేమి చేస్తున్నాను. ఇప్పుడైతే దోశ అయితే చెప్పేసాను, ఇంకా ఇంకొక రెసిపీ అయితే పొద్దున్న చెప్తా మార్నింగ్.
సరేలే.
ఇప్పుడైతే ఇంకా వాటర్ వేసేసి మనము నైట్ అంతా నాననివ్వాలండి బియ్యము. ఇంకా పొద్దునైతే మిక్సీకి పట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే రైస్ అయితే నీళ్ళు వంపేసి మిక్సీకి అయితే వేస్తున్నానండి.
ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేస్తున్నాండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా వేసుకొని మనం దోసపిండి ఎలా వేసుకుంటామో అలా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. మిక్సీకి పట్టుకుంది పిండి. అంతే ఇదే విధంగా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలండి రైస్ అయితే. తొక్కు చట్నీ చేయంటే చేస్తాను మరి తర్వాత. ఇప్పుడైతే సొరకాయ అయితే పొట్టు తీసుకుందామండి పైన.
అట్లా కట్ చేసి
ఏమి ఏం ఏమన్నా ఇలా అయితే చెక్కు తీసుకోవాలండి.
వస్తుంది మెల్లగా.
ఈ సొరకాయ పొట్టుతో చట్నీ కూడా చేసుకోవచ్చండి.
అదే నేను పొద్దున్న చెప్తాను ఏంది.
అదే పొద్దున్న చెప్తాను. ఇంకా సొరకాయ అయితే కట్ చేస్తున్నానండి. మనం ఇది కూడా వేస్ట్ చేయకూడదు, మిక్సీకి వేస్తాను తర్వాత. అందులో ఏమి విత్తనాలు ఏం లేవు, నేతగా ఉంది, బాగా లేతగా ఉంది సొరకాయ.
పావు కేజీ ఇరవై అంట. డబ్బులు ఏ పావు కేజీ ఇరవై బాగున్నాయి తిన్నాను.
ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలండి.
ఆ? ఆ?
ఇవైతే విత్తనాలు లేవండి, ఇది కూడా వేసుకుంటున్నా.
ఈ సొరకాయ అయితే పేస్ట్ అయితే వేసుకోవాలండి, మిక్సీ గ్రైండ్ చేసుకున్నది. ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, ఈ మిగతా మిగిలిన సొరకాయ ముక్కలు, కొత్తిమీర కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్ ఉందే.
ఆగు ఆగు ఆగు. అంత హ్యాపీ కుక్కుంది, ఎవరైనా తినవాలి, ఎవరైనా చేయగలరు.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ ఒకటే, ఇంకా ఏం వేసే పని లేదు మనకు, సోడా ఏం అవసరం లేదు. అంత బాగా కలుపుకోవాలి. ఎంతో హెల్దీ అండి సొరకాయ దోశలు, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడే చూసేయండి. ఇక్కడైతే చట్నీ కూడా పచ్చిమిరపకాయలు, టమాటాలు అలాగే మగ్గించానండి. ఇంకా మిక్సీకి వేసుకోవాలి చట్నీ కూడా. ఇక్కడ చట్నీ ఇంకా ఇక్కడ చట్నీ కూడా వేసుకుంటున్నామండి మిక్సీకి.
కొబ్బరి వేసింది ఇప్పుడు ఫస్ట్గా. వేయించుకున్న పల్లీలు గ్రైండ్ చేసుకున్నాక అందులోకి పచ్చిమిర్చి, టమోటా మగ్గించుకుని వేసుకొని గ్రైండ్ చేసుకో. సాల్ట్ కొద్దిగా,
ఉండు కొంచెం.
కున్న చిన్ నానబెట్టుకున్న చింతపండు వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకో.
ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి.
మనకు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దోశ పెనం అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ పెనం కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. ఇలా వాటర్ వేసేసుకొని ఇంకా దోశ వేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇది నిదానంగా కాల్చుకోవాలి. సేమ్ పెసరట్టు ఎలా స్లోగా కాల్చుకోవాలో అలానే కాల్చుకోవాలి. నిదానంగా కాల్చుకోవాలి, క్రిస్పీగా ఉంటాయి దోశలు. ఇంకా చక్కగా రెండు వైపులు కాల్చుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇది దోశ అయితే కాలింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇవి మనకు షేపులు రావండి,
వచ్చింది కదా.
కాదు అంటే ఇట్లా తొందరగా ఇట్లా అనేకపోతే కొంచెం ఫోల్డింగ్ అయిపోతుంది అన్నమాట.
ఉమ్, అవునులే.
మనమేం మినపప్పు అవన్నీ ఏం వేసిండాం కదా.
ఉమ్. దోశ ఎలా వచ్చిందో అలా వచ్చింది సేమ్.
చూడండి, రెండు వైపులా కాలింది. మనము దోశ అయితే తీసేసుకుంటున్నాం ఇంకా ప్లేట్లోకి.
మొత్తానికి అయితే సొరకాయ దోశలు వేసినావు ఈరోజు. ఇంకా సేమ్ దోశ ఎలా వచ్చిందో అలానే వచ్చింది షేపు.
సేమ్ అలానే వచ్చింది, నేను రాదనుకుంటేనే.
ఏమి రవ్వ దోశ అయితే షేపులు రావు. దీంతో కూడా వేసుకోవచ్చాము కదా,
దీంతో కూడా వేసుకోవచ్చు,
ఈజీగా వస్తాయి తిప్పుకునే కూడా కదా.
ఈజీగా వస్తుంది.
ఒక్కోసారి దోశ అన్న రాదు కానీ
ఇది మాత్రం ఇవైతే వస్తాయండి. ఏం సోడా కూడా ఏం వేయలేదు చూడు. నేను
అప్పటికప్పుడు చాలా మేలు వేసుకున్నాకే.
అప్పటికప్పుడు బాగా ఏదైనా టిఫిన్ కావాలంటే ఎప్పుడు బోర్ కొడతాయి ఇంకా ఇడ్లీ
మళ్ళీ అసలు ఇచ్చే అవసరమే లేదు ఇంకా.
మనకి ఈజీగా వేసుకోవచ్చండి. ఏమి రావు అనేది భయం అవసరం లేదు మనకు. చాలా బాగా వస్తాయి దోశలు. ఇంకా దోశలైనా ఒక్కొక్కసారి రావు, కానీ ఇవి మాత్రం చాలా బాగా వస్తాయి ఇలా సొరకాయ దోశలు. కానీ జలుబు ఉన్న వాళ్ళు వీక్స్లీ వన్ టైం తినాలండి. ఇంకా మనకేం జలుబు ఏం లేదనుకుంటే సొరకాయతో ఎన్నైనా ఐటమ్స్ చేసుకోవచ్చు. పులుసు కానీ, దోశ కానీ, కర్రీ కానీ. ఇంకా జలుబు ఉన్న వాళ్ళైతే వీక్స్లీ వన్ టైం. ఇంక ఇలానే అన్నీ మొత్తం అయితే వేసేసుకోవాలండి దోశలు.
మొత్తానికైతే సొరకాయ దోశ టేస్ట్ చేస్తున్నావు ఇప్పుడు.
స్మెల్ చూస్తేనే తినాలనిపిస్తుంది దోశ, తెలుసా?
తింటావు తింటావు అప్ప నువ్వేమే,
<laughs>
నువ్వు తింటున్నావు నేను తినలేకపోతున్నా అంతే.
ఏ
తినకూడదని కదా ఇంకా.
ఇంకైతే నాకైతే ఊ నోరు ఊరిపోతుంది. ఇంకా తినేస్తానండి. ఎలా ఉందో టేస్ట్ కూడా తినేసి చెప్తా. సూపర్ ఉన్నాయి.
మనం అల్లము అవి కూడా వేసినావు కదా, పచ్చిమిర్చి అవి వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదేమో. అట్లే కూడా తినేయచ్చు డైరెక్ట్.
బాగుంది. పెసరట్టు కంటే సూపర్ ఉంది.
సీజన్ ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు. సొరకాయ సీజన్ బాగా వర్షాలప్పుడు.
చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సొరకాయ దోశ చేయకుంటే తప్పకుండా చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks. Please like చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.